నేను ఎస్సీ మాదిగ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుని ఇరుగు నరేందర్ మాట్లాడుతున్నాను. ఈరోజు సోషల్ మీడియాని వేదిక చేసుకొని ఈరోజు వకుళాభరణం అన్న వ్యక్తి etela rajender అన్న మీద చౌకబారు ఆరోపణలు చేస్తుండు. నేను ఈరోజు ఒక్కటే అడగదలుచుకున్నా వకుళాభరణం గారిని, కరోనా కష్టకాలంలో కరోనా వచ్చి దేశంలో రాష్ట్రంలో మొత్తం ప్రజలంతా అల్లాడుతుంటే ఒక బీసీ కమిషన్ మెంబర్గా ఉన్నప్పుడు మీరు ఏ బీసీ మెంబర్నైనా పోయి కలిసిర్రా? Number one. నేను ఈరోజు మంత్రి గారిని బర్తరఫ్ చేయగానే నిన్న మొన్నటిదాకా మంత్రి గారితో నుండి నిన్న మొన్నటితో పని చేయించుకొని ఈరోజు బర్తరఫ్ చేయగానే ఏదో టికెట్ కోసం ఆశపడి ఈరోజు గవర్నమెంట్ ప్రభుత్వం ఇచ్చే తాయిలాల కోసం రాజాభరణాల కోసం ఆరాటపడొద్దు వకుళాభరణం గారని కూడా ఈరోజు మీకు గుర్తు చేస్తున్నా. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని కుట్రలు చేసినా కేసీఆర్ గారు నీకు టికెట్ ఇస్తారు అనుకుంటాము కానీ కేసీఆర్ గారు నీకు టికెట్ ఇవ్వరని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నా. వకుళాభరణం గారు, ఈరోజు etela rajender అనే వ్యక్తి మీద మీరు ఆరోపణలు చేస్తే నీ స్థాయి ఏదో పెద్దదైతే అనుకుంటున్నావు కానీ నీ స్థాయి ఏందో నువ్వు గుర్తుపెట్టుకొని మాట్లాడాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీకు బీసీ కమిషన్ మెంబర్ ఇచ్చింది సీఎం గారికి పిలిచి ఇచ్చిండ్రా, etela rajender అనే వ్యక్తి మీకు ఇప్పించిండ్రా? గుండెల మీద చేసుకొని చెప్పని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఇంకోటి, అందరూ etela rajender అనే వ్యక్తి బయటికి పోగానే అందరూ పా పావురాలు లెక్క అందరు టీఆర్ఎస్లో ఉన్న నేతలందరూ పావురాలు అంటున్నావు. ఎస్, కరెక్టే, నేను ఏకీభవిస్తున్నా. పావురాలు కాదు, పంజరంలో ఉన్న పావురాలు వాళ్ళు. ఎప్పుడెప్పుడు మాకు స్వేచ్ఛ దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు మేము ఎగిరిపోదామా, ఎప్పుడెప్పుడు ఈ తెలంగాణ ఈ టీఆర్ఎస్ పార్టీ నుంచి పోయి మాకు విముక్తి లభిస్తుందా అని ఎదురు చూస్తుర్రు. అది ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చెప్తున్నా విజ్ఞప్తి చేస్తున్నా. etela rajender అనే వ్యక్తి అన్యాయం ఏడ జరుగుతుందో, ఆకలి ఏడ ఉంటుందో, ఆకలి ఎక్కడుంటుందో, అన్యాయం ఎక్కడుంటుందో, ఆపద ఎక్కడుంటుందో అక్కడ ముందుండి నేనందరికీ నేనున్నాని సాయం చేసి ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో కాదు తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రంలో కూడా అందరి గుండెల మీద ముద్ర వేసుకొని చిరస్మరణీయంగా నిలిచిన వ్యక్తి etela rajender అన్న వ్యక్తి. ఈరోజు etela rajender అన్న వ్యక్తి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఎదుగుదలని చూసి ఓర్చుకోలేక ఈరోజు దొరలు దొరహంకారాన్ని చూపిస్తూ ఎలాగైనా సరే ఈ బీసీ నేతని, ఈ దళిత నేతని ఈరోజు వస్తే మనకు రాబోయే కాలంలో మన సీటుకే పెద్ద ప్రమాదం అని గ్రహించి చౌకబార ఆరోపణలతోని నిందా చౌకబార ఆరోపణలతోటి అన్ని కల్లిబొల్లి కబుర్లతోని ఒక ప్రణాళికబద్ధంగా ఒక కుట్రపూరితంగా నిందలు వేసి ఈరోజు అన్నగారిని బర్తరఫ్ చేయడం జరిగింది. ఈ విషయము యావత్ తెలంగాణ ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు. ఆ విషయం మీకు కూడా తెలుసు.
కాబట్టి అందరూ తెలంగాణ ప్రజలు మీరు అనుకున్నట్టు పిచ్చోళ్ళు కాదు. ఏదో వందకో వెయ్యికో పార సారా ప్యాకెట్లకు బిర్యానీ పొట్లాలకు ఓట్లు వేస్తారు అనుకుంటా మీ మూర్ఖత్వం. ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ గడ్డ మీద ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతం ఉన్నారు. అందులో హుజూరాబాద్ ప్రజలు ఇంకా చైతన్యవంతులు. నువ్వేంది, నీ స్థాయి ఏంది, నువ్వు అనుకుండొచ్చు. ఈరోజు ఈటల రాజేందర్ మీద వ్యక్తి మీద చౌకబారు ఆరోపణలు చేస్తే నేను పెద్ద లీడర్ని అయితా, నాకే టికెట్ ఇస్తుందని, కానీ నీకు కూడా తెలుసు ఆ విషయం. కాబట్టి ఇలాంటి ఆరోపణలు మానుకొని ఇప్పటికైనా నీ స్థాయి ఏందో తెలుసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని తెలియజేస్తున్నాను.